ఒరిస్సాలో పంతొమ్మిదేళ్ల ఇంజనీరింగ్ యువతిపై అత్యాచారానికి పాల్పడ్డ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేస్తూ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు ఉన్నవి విద్యార్థులకు కష్టం నష్టం వచ్చినప్పుడు తోడుండాలి తప్ప వారిని ఇబ్బందులకు గురిచేసి భయభ్రాంతులకు గురిచేసే ధోరణి ఉండకూడదన్నారు. మే నెలలో జరిగిన ఈ సంఘటన బాధితురాలు ఫిర్యాదుతో ఇటీవల నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారని తెలిపారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఎక్కడో ఒక చోట ప్రతిరోజు ఇలాంటి దారుణాలు జరుగుతూనే ఉన్నాయని పేర్కొన్నారు. ఉదిత్ ప్రధాన్ లాంటి వ్యక్తులకు శిక్ష పడితే ఎన్ఎస్యుఐ సంఘానికి నాయకులకు బుద్ధి వస్తుందని అన్నారు. ఎన్ఎస్యుఐ సంఘంలో విద్యార్థులు ఎవరూ చేరవద్దని ఏబీవీపీ విద్యార్థులకు స్వాగతం పలుకుతుందని అన్నారు. వెంటనే ఉదిత్ ప్రధాన్కు ఉరిశిక్ష అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు పాలమూరు నగరంలో ఏదైతే ఒడిశా రాష్ట్రంలో జరిగిన ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ ఇంజనీరింగ్ విద్యార్థిని అభం శుభం తెలియని పంతొమ్మిదేళ్ల అమాయక అమాయక విద్యార్థిని ఇంటికి భోజనానికి పిలిచి వాటర్లో మత్తు పదార్థం కలిపి రేప్ చేసిన సంఘటన ఒడిశా రాష్ట్రంలో భువనేశ్వర్లో రీసెంట్ గా జరిగింది. ఈ విషయం మీద ఆ అమ్మాయి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసి చేయాలన్న ఆలోచన ఉన్నప్పటికీ ఆ అమ్మాయిని భయపెట్టి కంప్లైంట్ చేయకుండా చేసిండు. ఆ అమ్మాయి ధైర్యం వచ్చి ధైర్యంతో ముందుకు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన కారణంగా ఈరోజు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిని అరెస్ట్ చేయడం జరిగింది ఒడిశాలో. ఏదైతే ఎన్ఎస్యుఐ పేరుతో మేము విద్యార్థులకు సేవ చేస్తాం, విద్యార్థులకు అది చేస్తాం, ఇది చేస్తాం, విద్యార్థుల కోసం పోరాటాలు చేస్తామని చెప్తున్న ఎన్ఎస్యుఐ లీడర్స్ ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఎన్ఎస్యుఐ పేరుతోని విద్యార్థుల్లో ఎలాంటి భావజాలం నింపుతున్నాము? వాళ్ళు విద్యార్థులు అసలు ఇట్లాంటి ఆలోచన, విద్యార్థులకు ఇట్లాంటి ఆలోచన పుట్టించే ఇట్లాంటి సంఘాల అన్న ఆలోచన ఒకసారి కళ్ళగట్టినట్టు మాకు కనిపిస్తా ఉంది. ఏదైతే ఒడిశా రాష్ట్రంలో జరిగిన సంఘటన మరి ఎక్కడా పునరావృతం కావద్దు. ఏదైతే ఎన్ఎస్యుఐ ఎవరైతే లీడర్ ఉన్నాడో, ఆ రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ ఉన్నాడో, ఆ ఉదిత్ ప్రధాన్ని ఉరితీయాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ పాలమూరు నగర వేదికగా డిమాండ్ చేస్తా ఉంది. అయితే ఉదిత్ ప్రధాన్ లాంటి వ్యక్తులకు శిక్ష పడితే శిక్ష పడితే తప్ప ఆ ఎన్ఎస్యుఐలో అక్కడ ఉన్న లీడర్లకు బుద్ధి రాదు అని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉంది. రాబోయే రోజులలో ఏదైతే ఎన్ఎస్యుఐ లీడర్స్ ఉన్నారో అట్లాంటి లీడర్లు ఎవరు ఎవరు ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళు కళాశాల ప్రాంగణానికి వస్తే విద్యార్థులు వాళ్ళకి తరిమి కొట్టే రోజులు రాబోతాయని ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉంది. అయితే ఉదిత్ ప్రధాన్ అతి త్వరగా అరెస్ట్ అరెస్ట్ చేసి ఉరి తీయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తా ఉంది. ఏదైతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులకు విద్యార్థులకు చాలా సేవా కార్యక్రమాలు చేస్తా ఉంది. అయితే ఎన్ఎస్యుఐ లాంటి సంఘాలకు ఎవరు విద్యార్థులు వెళ్ళవద్దు, ఆ సంఘంలో ఎవరు జాయిన్ కావద్దని ఈరోజు ఏబీవీపీ పాలమూరు నగర కేంద్రం నుంచి విద్యార్థులకు స్వాగతం పలుకుతా ఉంది. ఎన్ఎస్యుఐ లాంటి సంఘాలను మనం బహిష్కరించాలి, కాలేజ్ ప్రాంగణానికి అలాంటి సంఘాలను రానియొద్దు అని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పాలమూరు నగర కేంద్రం నుంచి విద్యార్థులకు స్వాగతం పలుకుతూ అక్కడ ఏదైతే ఒడిశాలో జరిగిన సంఘటన మీద ఆ ఉదిత్ ప్రధాన్ని ఉరి తీయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉంది. ధన్యవాదాలు. నా పేరు నరేష్ తేజ, ఏబీవీపీ తెలంగాణ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.
నమస్తే అందరికీ, నా పేరు Soumya, state working committee member, A B V P Palamuru. ఈ రోజు పాలమూరు నగ- నగర నడిబొడ్డున జరుగుతున్న ఈ నిరసన ప్రోగ్రామ్ కి కారణం ఏంటి అంటే, ఒడిశాలోని స్టేట్ ప్రెసిడెంట్ అయిన ఉదిత్ ప్రధాన్ తను కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతున్న పంతొమ్మిదేళ్ల అమ్మాయిని ఆ, తన ఇంటికి భోజనానికి పిలిచి, అర్ధమరాత్రి భోజనానికి పిలిచి, ఆ అమ్మాయి ఎంతో నా అన్న అని భావించి ఇంటికి వెళ్ళడం తప్పయింది. అమ్మాయి ఆ అమ్మాయి ఆ తప్పు చేయడంతో, ఆ ఇంటికి వెళ్ళి భోజనం చేయడంతో తను ఇచ్చిన ఆ, పానీయంలో నిద్రమాత్రలు కలిపి అమ్మాయికి ఇచ్చినాక స్పృహ తప్పి పడిపోవడం వల్ల అమ్మాయిని అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి కూడా బయటికి వచ్చి చెప్తే బెదిరి బెదిరించాడు తనని. తనని బెదిరించి నేను చంపేస్తాను, నువ్వు బయట కూడా చెప్తే నేను చంపేస్తామని బెదిరింపులతో అమ్మాయి భయపడి ఈ రోజు వరకు తె- తెలియజేయలేదు బయట. ఇక్కడ మార్చ్ ట్వంటీ ఫస్ట్ రోజు జరిగిన సంఘటన ఇది. ఈ రోజు అమ్మాయి కొంచెం ధైర్యం చేసుకొని ముంగల్కి వచ్చి చెప్పడం వల్ల ఈ రోజు ఉదిత్ ప్రధాన్ ని నిన్న నైట్ అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఉదిత్ ప్రధాన్ మనకు తెలిసే చేసి మన మన ముందుకు వచ్చిన ఈ ఒక్క విషయమే ఉంది అంటే, మనకు తెలియకుండా చేసిన ఇంకెన్ని విషయాలు ఉన్నాయో మనకు తెలియదు. ఇలాంటి ఎన్ఎస్యుఐ గుండాలను న- నగర నడిబొడ్డున తోలుకొచ్చి ఉరి తీయాలని ఈ రోజు ఏబీవీపీ ప్రశ్నిస్తుంది. ఈ రోజు ఎన్ఎస్యుఐ లాంటి ఎన్నో సంఘాలు మేము దేశం కోసం పనిచేస్తున్నాం, స్టూడెంట్స్ కోసం పనిచేస్తున్నాం అని చెప్పి ఇలాంటి అత్యాచారాలు, మానభంగాలకి ఆ, కారణమవుతున్న ఎన్ఎస్యుఐ లాంటి వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ హెచ్చరిస్తుంది.
ఉదిత్ ప్రధాన్ ఆయన ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్ ఆయన. ఇప్పుడు స్టేట్ ఒక ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నప్పుడు, ఎన్ఎస్యుఐ అంటే స్టూడెంట్స్ కోసం పనిచేసే ఒక ఆర్గనైజేషన్. Are students కోసం పనిచేస్తున్నప్పుడు ఒక అక్కనో చెల్లో అని భావించాల్సిన ఆయననే అమ్మాయి, పంతొమ్మిదేళ్ళ అమ్మాయిని తీసుకెళ్లి డ్రగ్స్ ఇచ్చి అమ్మాయికి రేప్ చేసిండు. ఆ అమ్మాయి ఇప్పుడు చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంది. ఒక అమ్మాయిని చెల్లెగా భావాల్సి భావించాల్సిన ఆయన, అమ్మాయిలకు సేఫ్టీ కలిగించాల్సిన ఆయన, స్టూడెంట్స్ కోసం ఫైట్ చేయాల్సిన ఆయన్నే ఒక అమ్మాయిని తీసుకెళ్లి రేప్ చేస్తే సమాజం ఇంకెక్కడికి వెళ్తుంది? అమ్మాయిలకి ఇంకెక్కడ సేఫ్టీ ఉంది? ఎక్కడ ఒక పొలిటీషియన్ దగ్గర లేదు, ఒక పోలీస్ దగ్గర లేదు, ఒక డాక్టర్ దగ్గర లేదు, ఒక స్టూడెంట్ దగ్గర లేదు. ఇంకెవరి దగ్గర సేఫ్టీ ఉంది అమ్మాయిలకి? మేము ఇక్కడ ఎ- ఎక్కడ రక్ష ఏమంటారు, ఎక్కడ రక్ష రక్షణగా ఉంటామని ఎక్కడ అనుకోవాలి మేము?